మరి ఇక్కడ హైదరాబాద్ ఎర్రగడ్డ పశువుల మార్కెట్కు రావడం జరిగింది. ఈ రైతు తీసుకొని రావడం జరిగింది.
కొన్నాడు.
మరి రైతు ఈ గేదెని కొనడం జరిగింది. ఈ రెండు గేదెలు వచ్చేసి 2 లక్షల రూపాయలు. మరి ఆ సూడిని బట్టి రేట్లు ఉన్నాయి, ఆ పాలు ఇచ్చిన బట్టి కూడా రేట్లు ఉన్నాయి. బాగా రేట్లు కూడా బాగున్నాయి పశువులు అవి. అంటే జాఫరాబాది, మిన్ని, haryana, ముర్రా,
haryana, పంచకళ్యాణి, పంచకళ్యాణి
4 రకాల బ్రీడ్లు వచ్చినాయి. ఆ పెయ్యలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, తొలసూరు పెయ్యలు.
మీరు డాక్టరా, వెటర్నరీ డాక్టరా?
ఆ న్యూట్రన్ డాక్టర్ అంటే లోపల దాన్ని ఆ పిండం అనేది ఆ బల్జింగ్ ఉంటుంది. ఆ బల్జింగ్ సైజుని బట్టి మేము ఇన్ని నెలలని చెప్పగలుగుతాం. మామూలుగా 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, అట్లా 8 నెలలు ఉంటాయి.
8 నెలలు.
అది సూడిదో కాదో కన్ఫర్మ్ చేసుకోవడానికి నన్ను తీసుకోవడం జరిగింది.
మాకు నమ్మకమైన డాక్టర్ కాబట్టి చెక్ చేసుకుంటే మాకు నమ్మకం కుదురుద్దని మా డాక్టర్ కాబట్టి మా ఊరు నుంచి తీసుకొచ్చుకున్నాం.
అది
అట్లా
అది నేను రెండు కొన్నామని వచ్చా, రెండు కొన్నా, ఇంకా కుదిరితే ఇంకా రెండు కొంటాం.
ఇంకా 2 కొంటాను, ఇంకా 2 కొంటాను.
ఎలా ఉంది మార్కెట్ ఈరోజు?
మార్కెట్ బాగా రేజులో ఉంది ఇవాళ, చెప్పినంత లేదు అసలు. అది
ఎక్కువ చెప్తున్నారా బ్రోకర్లు?
యూట్యూబ్లో చెప్పినంత లేదు.
యూట్యూబ్లో చెప్పిందేమో బోకర్లు తక్కువ చెప్పారు, ఇదేమో ఎక్కువ రేటు ఉంది. అది రెండు కొన్నాం.
ఇప్పుడు ఎన్ని కొన్నారు మీరు అన్న? ఇవా ఎంత చెప్పారు చెప్పటం? ఎటు అన్న నువ్వు ఎటు అన్న బ్యాక్.
ఈ 2,50,000 చెప్పారు. ఈ డాక్టర్ గారు మాకు నమ్మకమైన డాక్టరు, చెక్ చేసుకుంటే ఎన్ని నెలలు అనేది కరెక్ట్గా చెబుతాడు. మరి ఇప్పుడు ఇక్కడ 3 నెలలు ఉంటే 6 నెలలు అని చెబుతాడు.
మోసపో రైతులు అట్లా
మరి ఆడికి పోయినాక 3 నెలలు ఎక్స్ట్రా అదనం పడాలి, మేపాలి కదా
ఆ 3 నెలలు రేట్ ఎక్కువ చెప్తారుగా మళ్ళీ.
మరి. అందుకోసం మా డాక్టర్ అయితే మాకు కన్ఫర్మ్ ఉంటుందని మేము తీసుకొచ్చుకున్నాం.
అంటే వారికి అనుభవం ఉంటే అనుభవం ఉన్న వాళ్ళే వస్తారు, లేకపోతే అనుభవం ఉన్న డాక్టర్నే తీసుకొని వస్తారు, లేకపోతే మధ్యలో బ్రోకర్ వాళ్ళని తీసుకొని వస్తారు. వాళ్ళ యొక్క సజెషన్ బట్టి వాళ్ళు కొనడం జరుగుతుంది. వాళ్ళు ఒక పూటకి 5 లీటర్లు ఇస్తారని 5 లేకపోతే 6, మామూలుగా మేము అనుకుంటాం 4 ఇచ్చిన చాలని మేము అనుకుంటున్నాం.
5, 6
ఆ బర్రెని దుట్టి కింద పొదుగు ఆ పాలధారలు చూసి కొనుక్కోవాలి.
సన్నకట్టు మంచిగా ఉంది.
అంటే సూడి వాటిని
సూడి ఏ విధంగా అంటే పరీక్ష చేసినప్పుడే మనకు సూడి కన్ఫర్మ్ అవుతుంది. ఈ పాడిదంటే చేతి చూసినప్పుడు ఏదైనా అది పాడిది కానీ సూడి కానీ తెలుస్తుంది పరీక్ష చేసినప్పుడే.
ఇప్పుడు సన్నకట్టు పొదుగు చూసి దాని లెక్కలు తెలుస్తాయి అన్నమాట అందాజు. ఇప్పుడు మనం వ్యవసాయం చేసే వాళ్ళకి ఆ సన్నకట్టు చూసి ఆ పొదుగు చూసి అది దాని లైన్ తెలుస్తుంది, ఇస్తుంది అనేది దాని ఉద్దేశం
ఇది పాలు ఇస్తుందా లేదా,
బాడీని బట్టి చెప్పచ్చు.
తెలుస్తుంది. అది మామూలుగా
అవునవును,
కలర్స్ పెట్టాలి.
అవును
అది షైనింగ్ రావడానికి ఆ మెరుపు మెరపడానికని ఆయిల్ పోస్తూ ఉంటారు.
గేట్ షైనింగ్ రావాలి.
అంతే.
మరి ఎలా గుర్తించాలి రైతులు?
గుర్తిస్తారు రైతులకు అనుభవం.
అది దానికి సంబంధం లేదు, గేదె లైన్ ఎట్లున్నదని తెలవాలి అది ముందు ఫస్ట్.
తెలవాలి.
వాళ్ళు ఏది ఆయిల్ పెట్టినా ఏది పెట్టినా
ఇప్పుడు దాని దారిలో ఒంటి మీద కనపడతాయి అన్నమాట.
కింద తెలుస్తుంది అసలు పాల దారులు ఉన్నాయా దీనికి లేవు అని తెలుస్తుంది.
చూసి కొనాలి.
పాలు పిండుకున్నవాడికి తెలుస్తుంది.
కొత్తగా వచ్చేవాళ్ళకి ఈ మార్కెట్లో తీసుకోవటానికి అనుభవం ఎలా తీసుకోవాలి?
ఇక ఎవరన్నా నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఓనన్నా పట్టుకొని వస్తారు తెలిసిన వాళ్ళు.
కొత్తగా వచ్చిన వాళ్ళకి మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి.
అది
అట్లా
ఇప్పుడు ఎవరినన్నా తెలిసిన వాళ్ళని తీసుకొని వచ్చి కొనుక్కోవాలంతే.
కొత్తగా వచ్చేవాళ్ళు ఎర్రగడ్డ మార్కెట్ రావాలంటే వాళ్ళు ఎలా చూసి కొనుక్కోవాలి?
వాళ్ళు మోసం జరగచ్చు. ఒకవేళ వాళ్ళ అనుభవం మీద వాళ్ళు తీసుకొని పోవచ్చు. తీసుకుపోయి అక్కడ సూడి ఉందని చెప్పేసి అక్కడ సూడి లేకపోతే మోసమే. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు తిరిగి రిటర్న్ చేయలేరు. ఆ విధంగా వాళ్ళు మోసపోతారు. ఇక ఎక్స్పర్ట్ అనుభవం ఉన్న రైతు ఏం చేస్తారంటే ఆ వెంబడి ఉన్న వాళ్ళ లోకల్ తెలిసిన డాక్టర్ తీసుకొచ్చి ఇక్కడ అన్ని విధాలుగా పరీక్ష చేయించుకొని వాళ్ళు తీసుకెళ్తారు, మోసం జరగకుండా.
అట్లా. ప్లస్ ఆ బర్రె మంచి క్వాలిటీ ఉందా లేదా?
క్వాలిటీ ఉందా లేదని చూసి ఆ పొదుగు దారులు కానీ ఆ పాలు ఇచ్చే దారులు కానీ అవన్నీ చూసుకొని తీసుకుంటారు.
ఇప్పుడు ఇది ఉంది, ఇది ఏ బ్రీడ్ డాక్టర్ గారు?
murrah Murrah
murrah. ఇది అంటే ఎన్నో ఈత బర్రెలు అనుకోవచ్చు?
దగ్గర 3 ఈతలు ఉంటుంది.
మూడు ఈత. ఇది నాలుగో ఈత?
ఇంతే 4 ఈతలు ఉంటుంది.
నాలుగు ఈత. అంటే
దగ్గర దగ్గర ఒక 5-6 ఈతల దాకా తీసుకోవచ్చు. ఫస్ట్ ఈత కంటే పాలు అంత ఏమి ఇయ్యేది 5-6 లీటర్లు. ఈత ఈతకు కొన్ని పెరిగే అవకాశాలు ఉంటుంది. మేపును బట్టి దానాన్ని బట్టి దాని మీద పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగా ఫస్ట్ ఒక 2-3 గేదెలతో పెంచుకుంటే ఆయన అనుభవం పెరుగుతుంది, దానివల్ల లాభం అనేది ఏర్పడుతుంది. ఆ విధంగా 1 2 1 2 పెంచుకుంటే ఒక 10 దాకా పెంచుకోవచ్చు ఒక రైతు. అంటే కొందరికి అనుభవం ఉన్న వారికి లాభదాయకమే, అనుభవం లేని వారికి నష్టమే. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో పాల రేట్ లేదు, చాలా తక్కువ ఉంది. ఇక్కడ సిటీలో వచ్చేసి 100 రూపాయలు లీటర్ ఉంటుంది. అక్కడ మా దగ్గర అయితే మామూలుగా 60 రూపాయలు ఉంటుంది, బయట అయితే 70 రూపాయలు. ఇక్కడ సిటీలో వచ్చేసి దగ్గర దగ్గర 120 130 లీటర్ ఉంటుంది ఇక్కడ పాలు హైదరాబాద్లో. అక్కడ మా నిజామాబాద్ వచ్చేసి 70 రూపాయలు 80 రూపాయలు ఉంటుంది. మార్కెట్లో ఇలా ప్రైవేట్ వాళ్ళే కొంటారు పాలు, వాళ్ళు వచ్చి కొంటారు. ఎక్కువ ఉంటాయి dairyfarm లో వచ్చేసి వాళ్ళే కొంటారు పాలు. మామూలుగా అది బలపల్ల దాన ఉంటుంది, అది నీళ్ళు నానబెడితే మొత్తం కరిగిపోతుంది అది తౌడులెక్క. అది వేస్తే మంచిగా పాలు ఇస్తుంది. ఆ తర్వాత పచ్చిగడ్డి వేయాలి, మినరల్ మిక్చర్ వేయాలి, కాల్షియం కూడా వేయాలి. అవన్నీ వేస్తూ ఉంటే పాలు అది పెరుగుతుంది. అది నేను సెకండ్ టైం ఇది. ఇంతకుముందు ఒక 6-7 మంత్ బ్యాక్ వచ్చాను, ఆ తర్వాత ఇప్పుడు వచ్చాను నేను. అంటే ఇక్కడికంటే అక్కడ వాళ్ళు మంచిగా గడ్డి వేయడం కానీ మేత వేయడం దాన పెట్టడం మంచి తయారు చేసిన అక్కడ. ఇక్కడ మనము 75,000 తీసుకొని అక్కడ దగ్గర 1,30,000 అమ్మిండు ఆయన నిండు సూడి మీద. అట్లా రైతు ఇంకా 30-40 వేలు లాభం వచ్చింది.
లాభం.
అదే dairyfarm తీసేస్తారంటే వాళ్ళకు పెట్టుబడి రావట్లేదు. ఇప్పుడు దానలు బాగా రేట్ ఎక్కువైపోయింది.
బయట మార్కెట్లో దాన రేటు ఎక్కువైపోయింది, వాళ్ళ పాల రేటు తక్కువైపోయింది. ఆ విధంగా లాస్ అవుతుంది వాళ్ళకు, అందువల్ల వాళ్ళు తీసేస్తున్నారు.
మరి గవర్నమెంట్ ఏమన్నా సబ్సిడీ ఇలాంటివంటి ఏమన్నా?
ఏం దానికి ప్రోత్సాహం ఏమి లేదు.
ఏం లేదు అసలు, సబ్సిడీ ఏం లేదు.
పాల రేటు పెంచడం కానీ, ఇంకా వాళ్ళకు గేదె లోన్ ఇచ్చి వాళ్ళకు ఆదుకోవడం కానీ అలాంటి ఏమీ లేదు గవర్నమెంట్ నుంచి.
పాలు తీసుకున్న.
అంటే అక్కడ డాక్టర్ మంచిగా పాలిచ్చి గేదెని సెలెక్ట్ చేసి కొనిపిస్తారు అక్కడ. వాటికి ఇన్సూరెన్స్ అట్లా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మోసాలు జరుగుతాయి ఇక్కడ ఎర్రగడ్డలో. ఎందుకంటే అది మంచిగా నిండుగా దిట్టంగా ఉంటుంది, అది సూడి ఉండదు, ఏముండదు, సూడి 6 నెలలు అని చెప్తారు. అరే సూడి ఉంది కదా చెప్పేసి రైతు తెలియకుండా తీసుకుపోతారు. అక్కడ పోయి అక్కడ వాళ్ళ లోకల్ డాక్టర్లు చూపిస్తే అక్కడ ఏముండదు, అక్కడ రైతు మోసమే. మా దగ్గర తక్కువ రేట్లు లేవు, ఇక్కడ కొద్దిగా తక్కువలు ఉంటాయి, మా దగ్గర కూడా ఉంటాయి. కాకపోతే ఒక 10,000 15,000 డిఫరెన్స్ ఉంటాయి అక్కడిక్కడ. అట్లా ఇక అక్కడిక్కడే అంతే పడుతుంది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకుపోవాలంటే ట్రాన్స్పోర్ట్ అదే ఛార్జ్ పడుతుంది. అవును, అనుకూల మార్కెటే, అనుకూల మార్కెటే.
రైతులు వచ్చి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు. రైతులు కానీ dairy ఫామ్లు పెట్టిన వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. మంచి మంచి పేయలు ఉంటాయి, మంచి మంచి మాలి గేదెలు, జాఫరాబాది, మంచి మంచి గేదెలు ఉంటాయి, తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు యాజ్ వెటర్నరీ డాక్టర్ మీ అనుభవంగా రోజుకు 10 లీటర్లు ఇచ్చేది ఎంత పట్టవచ్చు ఇక్కడ ఈ మార్కెట్లో, ఎంత పెట్టి తీసుకోవచ్చు?
1,80,000 దాకా రోజుకు 10 అంటే మామూలు అంతే 80, 80, 85 వేలు, లక్ష దాటకూడదు ఇక.
ఇవాళ ఫస్టే
ఎన్ని తీసుకుందామని వచ్చినావు?
నేను రెండు తీసుకుందామని వచ్చిన. ఒకటి పాల తీసుకున్నాం, ఒకటి సుడిది.
పాలు ఎన్ని ఇస్తుంది?
ఇది పూటకు 4 షేర్లు అన్నాడు. 4 షేర్లు పొద్దున ఒక 3.5, పొద్దుమికి 4. రోజుకు 7 లీటర్లు అయితే మినిమం చెప్పిండు.
మినిమం చెప్పు.
3 నెలలు అయ్యానంట ఈయన. పాలు చూసుకున్నా, కాకపోతే మొత్తం తీసేయలేను. కమ్మగట్టలేడు పాలు, కమ్మగట్టలేదు పొద్దుగానే ఓన్లీ. చెప్పుకోమో 80,000 చెప్పిండు. లాస్ట్కు మనకు ఒక్కడ దక్క 60కి ఇచ్చేసిండు. అది చూడు 1,30,000 చెప్పిండు. 1,30,000 చెప్తే 90,000కి దాన్ని చేసిండు.
90. ఎన్ని నెలలు చూడదు?
అది 7.5 అంటుండు, 7.5 డాక్టర్ అంటుండు.
7.5.
మనకి ఇక కరెక్ట్గా తెలియదు. ఇక తీసుకొని చాలుగా. మార్కెట్ మామూలుగా ఉంది, ఏమంత తీవ్రమేం లేదు ఈ వారం, తీవ్రమేం లేదు.
లేదు.
ఇదివరకు కొనాడు వచ్చిన మస్తు అసలు బస్సులు బలరే దొరకలేవు. ఇప్పుడు మాత్రం మామూలే ఉన్నది. ఇక తీసుకొని ఇక చాలుగా, చాలు చాలు.
చాలు ఇంకా
మళ్ళీ అంగడి చూద్దాం, మళ్ళీ అంగడి వస్తా చూస్తా.
ఎక్కడ మళ్ళీ అంగడి
తక్కువనే కానీ ఇది తీసుకున్నా కదా ఒకటి, పైసలు చూసుకోవాలి కదా ఆ మూమెంటు. మరి ఒక పారికి ఎందుకు అట్లా పోవాలి, సంగారెడ్డి దగ్గర పోవాలి.
పైకి పోవాలా? సంగారెడ్డి
మార్కెట్ ఉన్నాయి కానీ కొంచెం చెకప్లు రావు, చెకప్లు ఎర్రగడకే వస్తాయి, ఆడకి రావు అట్లా. ఇది 2 ఈతల బర్రె అంటున్నాడు కానీ 3 ఈతల బర్రె ఆయన అన్నాడు, కానీ 3 ఈతల బర్రె మనం గుర్తుపడతాం ఆల్రెడీ.
పోవాలి.
ఎట్లా తీసుకోవాలంటే కొంచెం అనుభవం ఉన్నోళ్ళే రావాలి ఎర్రగడ్డ అంగళ్ళకు, అనుభవం లేనిది రావద్దు. ఇక మస్తు చెప్తారు, చెప్పినా కానీ బోకరు పట్టుకోలేం కదా. డైరెక్ట్ నేను రైతుతోనే తీసుకున్నా. ఎవరికేమి ఇయ్యక రూపాయి, అయ్యా గిట్ల నీ ఇష్టం ఉంటే లేకుంటే లేదు, ఎవరికో రూపాయి ఇయ్యక అని డైరెక్ట్ రైతుతోనే తీసుకున్నా అంతే.
డైరెక్ట్ అయితే
ఇక వాళ్ళు కోటాలు బీటాలు కమ్మస్ బిమ్మస్లు అంటారు, అవన్నీ నాకేడా.
అవన్నీ ఏం లేవు.
అవునన్నా, మేము ఫస్ట్ టైం రావడం, కామారెడ్డి నుండి వచ్చాం. ఈ బర్రె 85కి తీసుకున్నాం. జాఫరాబాద్ అంటే ఇష్టం జర మాకు, మిల్క్ కూడా ఇస్తుందని.
ఎన్ని నెలలు చూడు?
6 మంత్స్ సూడి ఉంది.
6 మంత్స్ చూడు.
పాలు 6-6 ఇస్తుంది, 6-6 వేయడం జరుగుతుంది.
ఎంత చెప్పారు చెప్పటం రేటు?
చెప్పడం 120 చెప్పారు, 120 చెప్పారు.
120. మీరు ఎక్కడి నుంచి అడిగారు?
మేము 60 నుంచి స్టార్ట్ చేసాము, లాస్ట్కు 85కి.
85. ఎన్ని అవుతుంది మరి?
ఇది మూడో ఈత బర్రె అన్న.
మూడో ఈత. ఏ జఫరాబాద్ ఎందుకు స్పెషల్ తీసుకోవాలని?
జాఫరాబాద్ ఏంటంటే కొంచెం మిల్క్ అంటే ప్రెగ్నెన్సీ అయినాక కూడా ఈ పాలు ఇవ్వడం జరుగుతుంది. 7 మంత్స్ అయితే ఇంకా మనం మంచిగా ఫీడింగ్ ఇస్తే 8 మంత్స్ వరకు కానీ ఇస్తుంది.
పాలు ఇస్తాను.
లాస్ట్ 8 మంత్స్కి బంద్ చేయడం జరుగుతుంది మనం.
ఓకే, అందుకనే జఫరాబాద్ తీసుకున్నారు.
అట్లా. ముర్రా లేదు, ముర్రా కూడా ఇష్టమే, కాకపోతే ముర్రా ఇక్కడ అంత
క్వాలిటీ లేవా?
క్వాలిటీ ఉంది, కాకపోతే లేదు, మిస్ అయింది, రేటు కూడా ఎక్కువ ఉంది.
రేట్ లేవు.
మనం వాళ్ళు చెప్పారు, వాళ్ళు 9 10 చెప్పారు, కానీ మనం 6 అయితే 5 5. మళ్ళీ సండే వస్తాము, తీసుకుంటాము. మేము ఫ్రెష్గా స్టార్ట్ చేసినాం షెడ్డు.
అచ్చా,
ఒక 6 ఉన్నాయి ఇప్పుడు, ఇవి రెండు తీసుకున్నాము, 8 అవుతాయి మొత్తం.
ఎన్ని పెడదామని టోటల్గా?
టోటల్గా ఒక 18 పెట్టి ఒక చేద్దామేమో అని ఆశ.
Dairy farm.
చిన్నగా. నేనే చేస్తాను మొత్తం వర్క్, నేనే చేసుకుంటా, అండ్ ప్రతి ఒక్కటి నేనే చేస్తాను, మిల్క్ కూడా నేనే చేస్తాను.
Very good, very good. మొత్తం మీరే చేసుకుంటారు
ఎవ్రీ వన్ నేనే చేసుకుంటా.
కాబట్టి dairy లాభం.
గడ్డి కోసిన కాడికి మొదలు పెడితే, పెండకాయలు తీసిన కాడికి మొదలు పెడితే అన్నీ మనమే చేస్తాం. ఇక
అంటే ఏం చదువుకున్నావు? ఈ రంగం ఎందుకు రావాలని?
నేను డిగ్రీ కంప్లీట్ అయింది, ఇక మనకేం జాబు అంత రాలేదు. టోటల్గా అయితే 18 అయితే 18 ఒక 8 ఇచ్చి 8 ప్రెగ్నెన్సీ తోటి ఉండి రన్ చేసుకోవాలి చిన్నగా, ఎక్కువ ఆశద్దు, ఇంకో చిన్న ఉండడానికి ఓన్గా ఒక అంటే గడ్డి కడిగేయడానికి వేరే ఉంటారు ఇద్దరు. గడ్డి అంటే ప్రతి దాంట్లో ఇబ్బంది అవుతుంది మనకు కూడా. బాగుందన్న, బాగుంది చాలా.
రేట్లు ఎక్కువ చెప్తున్నారు అంటున్నారు.
రేట్లు ఎక్కువనే చెప్తారు, మేబీ ఎక్కువనే, ఎందుకంటే 6 మంత్స్ 5 అంటే ఇప్పుడు 4 మంత్స్ మేపాలి డెలివరీ అయ్యే వరకు. ఒక్క బర్రెకి ఇప్పుడు మినిమం 7,000 దాకా ఖర్చు అవుతుంది. దాన్ని యాడ్ చేసుకుంటే ఇప్పుడు ఎంత అవుతుంది మనకు? 130 140 అవుతుంది. ఎక్కువనే అవుతుంది, కొంచెం ఎక్కువనే చెప్తారు. కాకపోతే బెటరే. వేరే నాందేడు కానీ అటు వెళ్తే మోసాలు కానీ జరుగుతున్నాయి.
మార్కెట్
ఒకసారి నేను తెచ్చిన 140 తెచ్చి మోసపోయినా కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది.
ఎర్రగడ్డ పర్వాలేదు, రైతులు వచ్చి తీసుకోవచ్చా?
ఓకే, పర్లేదు, బాగుంటుంది. అంటే కొంచెం ఎవరినైనా సీనియర్స్ను తెచ్చుకొని చూపెట్టి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా.
అనుకో
మనలాంటి మనం కొత్త కాబట్టి ఇది బాగుంది ఇది బాగుంది అంటాం, మనకు తెలియదు.
అది కాబట్టి అట్లా తీసుకొస్తే లాభమే.
ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటే నేను మా అన్నయ్యని తెచ్చుకున్నా.
ఓకే, లాభం dairy.
ఓకే, మనం సొంత చేసుకుంటే బాగా లాభం, అంటే నార్మల్గా లాభమే, ఎవరి కింద పని చేయకుండా.
అది.